ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో, అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక నియోజకవర్గంలో ఏరి కోరి తంటాలు కోరి తెచ్చుకుంది అధిష్టానం. ఆయన టికెట్ కోసం చంద్రబాబు దగ్గర సాగిళ్ళబడ్డాడు. సరే, ఎట్లాగట్లాగా ఆయనలో మంచి విద్యావేత్త ఉన్నాడు అని చెప్పేసి పాపం అప్పటి నుంచి పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తిని పక్కన పెట్టి ఆయనకు టికెట్ ఇచ్చాడు. ఉద్యమ నేపథ్యంలో వచ్చినటువంటి ఒక మంచి ప్రొఫెసర్ అని చెప్పేసి అనుకున్నాడు. గెలిచాక ఆయన కాస్త బొమ్మ చూపిస్తున్నాడు. నా పుట్టలో ఎవడు ఏలు పెట్టినా నేను పుట్టక మానను అనే టైప్లో ఉన్నాడు. ఒంటెద్దు పోకడితో పాటు పార్టీలో అంతర్గతంగా జరిగేటువంటి విభేదాల్ని, అంతర్గతంగా జరిగేటువంటి విషయాల్ని కూడా ఓపెన్ చేస్తూ ఒక్కొక్కడికి ముచ్చెమటలు పట్టిస్తున్నాడు. ఇంకేముంది, ప్రత్యర్థి పార్టీలకు అస్త్రంగా మారాడు. అంతేకాదు, రోజు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఒక సమస్య పోయేసరికి మరొక సమస్య. తాను మాత్రం తగ్గేదే లేదంటున్నాడు. అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆయనకి మధ్య వైసీపీ ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు. ఇలాగే కొనసాగిస్తే మాత్రం తెలుగు కూటమిలో మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఇది చాలా ఇబ్బంది పరిస్థితి. ఆయన ఎవరో కాదు, మన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఫోకస్ విజయవాడ ఎంపీ మీద ఫోకస్ చేశాడు. తీరా ఎంపీకి నేను దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చానని, ఐదు కోట్లు డబ్బులు ఇస్తేనే నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చిందని చెప్పి చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, కొలికపూడి శ్రీనివాస్ గారికి ఐదు కోట్లు డబ్బులు నేను ఎంపీ గారికి ఇచ్చాను అంటున్నాడే కానీ చంద్రబాబు నాయుడు గారికో లోకేష్కో లేకపోతే చంద్రబాబు మనుషులకో లోకేష్ మనుషులకో ఇవ్వలేదు. అసలు అంతర్గత ట్రాన్సాక్షన్స్ ఐదు కోట్ల రూపాయలు ఆయన మొన్నటిదాకా కూడా నా ఆర్థిక పరిస్థితి బాగలేదు, నేను ఉద్యమ నేపథ్యంలో వచ్చిన వ్యక్తిని, అమరావతి రైతుల్ని చూసి నేను పోరాటం చేయటం కోసం వచ్చినటువంటి వ్యక్తిని అన్న వ్యక్తి ఐదు కోట్ల రూపాయల డబ్బుల్ని ఎలా సర్దారు అనేటువంటి చూడాల్సింది. అది చాలా పెద్ద మిస్టరీ. సరే, ఏది ఏమైనా మళ్ళీ ఇప్పుడు ఐదు కోట్లు అంటే టికెట్ అనౌన్స్మెంట్ అయితే ఖచ్చితంగా ఐదు కోట్ల రూపాయలకి ఇబ్బంది ఉంది. ఆ ఐదు కోట్లు సర్దిన వాళ్ళకి ఇప్పుడు తిరువూరులో పెత్తనం పెత్తనం ఆధిపత్య పోరు లభిస్తుందో ఏమో, అది పక్కన పెట్టేస్తే అసలు ఈయన ఒక స్టార్టింగ్ నుంచి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాడు. అధిష్టానానికే తల బొప్పి కట్టేలా చేశాడు. చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఆయనకున్నటువంటి సహనాన్ని కూడా కోల్పోయే పరిస్థితి తీసుకొచ్చాడు అనేది వాస్తవ విషయం. ఒకటా రెండా, ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తిరువూరులో ఉన్నటువంటి క్యాడర్లో సగం క్యాడర్ ఆయన మీద అసంతృప్తి వ్యక్తపరిచారు. ఒక మహిళ ఏకంగా ఆత్మహత్య చేసుకొని అది ఒక పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ టైంలో అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ కొలికపూడి ఉంటే మేముగా బాధ్యతలు చెయ్యం బాబో మాకొద్దు అంటూ అక్కడ పెద్ద ఎత్తున నిరసన గళాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఫస్ట్ టైంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే దూకుడుగా వ్యవహరిస్తున్నాడంటూ చంద్రబాబు కొలికపూడి గారిని మందలించడంతో పాటు అలాగే అక్కడ ఆ నియోజకవర్గానికి అబ్జర్వ్గా కొంతమందిని పెట్టాడు. అయినప్పటికీ పరిస్థితి కంట్రోల్ అవ్వకపోవడంతో ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా కొనసాగా అక్కడ పార్టీ ఇన్ఛార్జిగా మళ్ళీ గతంలో ఉన్నటువంటి సేవల దత్తు గారిని మళ్ళీ అక్కడ నియమించడం జరిగింది. అయితే ఆ తర్వాత ఎమ్మెల్యే గారు మన రూటు మార్చుకున్నాడు, ఇంకా దూకుడు పెంచాడు. మద్యం పైన బెల్ట్ షాపుల పైన ఫోకస్ చేస్తానంటూ ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేశాడు. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్న వాళ్ళకే పార్టీలో ఉంది మనం అనే సంగతి మర్చిపోయడం మరే కారణమో తెలియదు. సో మొత్తం మీద ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేశాడు. ఇక తర్వాత తర్వాత ఆ ప్రభుత్వం మరొకసారి పిలిచి దీనివల్ల దిద్దుబాటు చర్యలు చేపట్టుకోవాలని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు పదే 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 ఇక్కడ ఆయనకు అవకాశం ఇవ్వటానికి కారణం ఆ రెండే రెండు. ఒకటి, చంద్రబాబు నాయుడు ఒకవేళ ఆయన మీద చర్యలు తీసుకుంటే వైసీపీకి హస్తం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఏంటి అది? కొలికపూడి మీద చర్యలు తీసుకుంటే చంద్రబాబుకి వైసీపీ వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లు ఎలా అవుతారంటే, ప్రస్తుతం వైసీపీ పార్టీ కుల రాజకీయాలు చేయడంలో దిట్ట. ఈ పరిస్థితుల్లో ఒక దళిత సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని రాజకీయంగా చంద్రబాబు అణగదొక్కాడు, రాజకీయంగా భవిష్యత్తు లేకుండా చేశాడు అని అనేటువంటి పాపగండాన్ని వైసీపీ ప్రజల్లోకి తీసుకెళ్తుంది. తద్వారా మామూలుగానే వైసీపీకి మెజారిటీ ఓట్ బ్యాంకింగ్గా ఉన్నటువంటి ఈ ఏదైతే ఎస్సీ ఎస్టీ ఓట్లు మరిన్ని ఓట్లు వైసీపీకి ఫేవర్ అవుతాయి అనేటువంటితో అధిష్టానం ఆయన మీద చర్యలు తీసుకోకుండా బుజ్జగింపే చర్యలుగా భావించింది. ఇది బాగా నాడి పట్టుకున్న కొలికపూడి ఇక నన్ను నేను కిలి కొలికపూడి కాస్త కిలకపూడిగా మారిపోయాడు. ఎవరినైనా గెలుగుతా, ఎవరితోటైనా పెట్టుకుంటా బరాబర్. ఇక పార్టీలో నేనంటే ఏంటో చూపిస్తా, నా పుట్టలో ఎవడన్నా ఏలు పెడితే అంతర్గత రహస్యాలు కూడా బయటపెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతా. ఇది ప్రస్తుతం తిరువూరులో నడుస్తున్నటువంటి హాట్ టాపిక్. అసలు ఆ కొలికపూడి ఎపిసోడ్ తెలుగుదేశం పార్టీకి ఆ చంద్రబాబు నాయుడు గారికి కూడా తలబట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒక అడుగు ముందుకు వెళ్ళలేని పరిస్థితి, అట్లాగైనా ఆయన కంట్రోల్ చేయలేని పరిస్థితి, ఆయనగా తెలుసుకునే పరిస్థితిలో లేడు. అయినా అయితే నాకేమైంది, నాకు ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఆపర్చునిటీ ఉంది. ఎస్, డెఫినెట్లీగా నాకు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆపర్చునిటీ ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు ఆ ఎంపీ గారు చేశారు కదా, అంతకంటే నేను రెండు డబల్ చేయగలుగుతా. సో నాకేం ప్రాబ్లం? చంద్రబాబు నాయుడు ఉంచుకుంటాడా ఆయన ఇష్టం.
తెలుగుదేశం పార్టీ శ్రేణులు నన్ను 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 బూచుగా తిడతారు. తద్వారా జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ మైలేజ్ రావాల్సిన స్థాయిలో వస్తుంది. ఫలితంగా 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 నేను రాజకీయంగా కాకుండా ఫైనాన్షియల్స్గా లబ్ధి చేకూర్చుకోగలుగుతా. సింగిల్ టైం సెటిల్మెంట్ అనమాట ఆయన. అంతే, సింగిల్ టైం. ఆయన పొలిటీషియన్గా రావాలనుకోవట్లేదు, ప్రజలకు సేవ చేయాలనుకోవట్లేదు, లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. ఎందుకంటే రేపేం జగన్మోహన్ రెడ్డి ఆయన టికెట్ ఇవ్వడు. ఆయన టికెట్ ఇచ్చినా ఏ నియోజకవర్గంలో ఇచ్చినా ఆయన గెలవడు. ఇది కూడా వంద వందకు వంద శాతం నిజం. పోనీ ఆయన ఇవాళ తిరువూరులో ట్రై చేసుకుంటాడేమో చూడమని మళ్ళీ గెలిచే ఛాన్సెస్ ఉందేమో, ఆ అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా పెట్టుకున్నాడు. క్యాడర్తో ఎవడైనా కలబడతాడా? క్యాడర్ ఎవడైనా ఆ మీద అసంతృప్తి ఎవరైనా వెళ్ళగలుగుతారా? అలాంటి దారుణమైనటువంటి దారుణాలు చేశాడు. అంతేకాకుండా ఇప్పుడు తీరా పార్టీలో ఏదో అంతర్గతంగా ఉండేటువంటి వాటిని కూడా మీడియా ముందు తీసుకొచ్చి లీక్ చేసి పెట్టడం ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఒక అభయాస్తం. నాకు తెలిసి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కనుసైగల్లో కొలికపూడి గారు పనిచేస్తున్నారేమో అనిపించే పరిస్థితి చేస్తుంది. తెలుగుదేశం పార్టీ తొందరలో ఈ కొలికపూడిని వదిలించుకోవటమా లేకపోతే సెటిల్ చేయటం ఏదో ఒకటి చేయకపోతే మాత్రం ఓ తెలుగుదేశం పార్టీకి కూటమికి ఇది ఒక రకంగా ఇబ్బందే. తిరువూరు నియోజకవర్గానికి ఒక సెగ్గడ్డ లాంటిదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎలాంటి దారుణమైన పరిస్థితి ఉంది, ఇంకా చాలా చెప్పుకోవాల్సిన ఉంది. అక్కడ నియోజకవర్గంలో కొలికపూడి పేరు చెప్తే అక్కడ చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు దండం పెట్టేస్తున్నారు. ఈయనేమో ఒక ఎమ్మెల్యేని ఒక ఎమ్మెల్యేని నేను నాకు ఒక తిరువూరు అనేటువంటి ఒక నియోజకవర్గం, నా నియోజకవర్గంలో నేనే రాజుని, నేనే మంత్రిని, నేను ఎలా చెప్తే అది వినాలి అని చెప్పేసి ఈయన అంటాడు. ఒక ఎమ్మెల్యేగా వైసీపీలో ఎమ్మెల్యేలు అప్పుడు మీకు చూశారు, ఆర్దర్ గారిని చూశారు, ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టారో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అప్పట్లో. ఆయన ఆయనంతా టెక్నికల్ పరంగా కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఆయన కోవిడ్ టైంలో కూడా ఇంటర్నేషనల్గా ఆయనకు ఒక మంచి చేసిన సేవలకు గుర్తింపు వచ్చింది. కానీ ఇక్కడ కొలికపూడి శ్రీనివాస్ అమరావతి ఉద్యమ నేపథ్యంలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసి ఈ నియోజకవర్గానికి ఆ లాస్ట్ టైంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసుకుంటే ఆయన పోరాడాల్సింది పోరా అంటే పెద్దోళ్ళు సామెత చెప్పారు, తిరిగే కాలు ఆడే నోరు ఖాళీగా ఉంటే ప్రమాదం అన్నాను అనుకున్నాడో ఏమో, అందుకని చెప్పి సొంత క్యాడర్ మీద అది ఆయన ప్రయోగం చేస్తున్నాడు. సో ఏది ఏమైనా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి మాత్రం ఈ కొలికపూడి ఎపిసోడ్ కొలికి తెచ్చుకోకపోతే మాత్రం రాజకీయంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చాలా ఎఫెక్ట్ పడే పరిస్థితి ఏర్పడింది. సో నేను ఇంకొకటి, అసలు క్యాడర్కి నాయకత్వానికి అధిష్టానానికి మధ్య ఎంత కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందనే దాన్ని నెక్స్ట్ ఒక వీడియో చేస్తా. సో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో అసలు కొలికపూడి గారిది తప్ప, లేకపోతే కేశినేని చిన్ని గారిది తప్ప, లేకపోతే అసలు కొలికపూడి మనస్తత్వం ఇలా ఇంత దారుణంగా తయారయ్యి నియోజకవర్గంలో రోజుకొక ఎపిసోడ్ మీద న్యూస్లో ఉండటం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు మీ అభిప్రాయాన్ని తెలియజెప్పండి.